Hello అండి, welcome to our channel Tara tailoring nine eight four. అందరు బాగున్నారా? ఇది వచ్చేసి కృష్ణ ముకుంద మురారి సీరియల్లో నుంచి కృష్ణ హ్యాండ్స్ అండి. కటింగ్ అండ్ స్టిచ్చింగ్ ఈ వీడియోలో అయితే చూస్తారు. ఎంత పర్ఫెక్ట్ లో వచ్చింది చూడండి. పట్టు చీరలో ఇది, ఓకేనా? పట్టు చీర ఇది, ఏ పట్టు నాకు తెలియదు, పట్టు చీరలోది, ఓకేనా? ఇది చూడండి, హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం మనము. ఫస్ట్ నా వీడియోలు కనుక చూసినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్, ఓకేనా? పది ఇంచులు వచ్చేసి హ్యాండ్స్ అండి, ఓకేనా? పదిన్నర పదిన్నర అంటే తొమ్మిదిన్నర ఏమో హ్యాండ్స్ అయితే వన్ ఇంచ్ కలుపుకున్నాం కదా, అయితే పదిన్నర అన్నమాట. చేతి లూజ్ వచ్చేసి ఒకటి ఐదున్నర ఇంచెస్, మూడు ఇంచులు మూడున్నర ఇంచులు మూడు మూడున్నర ఇంచులు హ్యాండ్ లోతు తీసుకోండి, ఓకేనా? ఇది వచ్చేసి thirty thirty size blouse hand అండి, థర్టీ సైజ్ హ్యాండ్, ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఒకటి పావు ఒకటి పావు ఇంచులు ఇట్లా తీసుకోండి షోల్డర్ దగ్గర, ఓకేనా? ఇక్కడైతే ఇంకా మనకు ఎంత చేతి లూజ్ ఉందో ఎనిమిది ఇంచులు అండి, సంక లూజ్ వచ్చేసి ఎనిమిది ఇంచులు, ఓకేనా? ఈ బ్లౌజ్కి థర్టీ ఉంది కదా, థర్టీ సైజ్ వాళ్ళకి ఎనిమిది ఇంచులు ఉంది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. మన back part already first cut చేసుకుంటాం కదా, బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నప్పుడు చేసేసుకోండి, ఓకేనా? చూడండి, నేను కొద్దిగా తక్కువ చేసేసాను ఆ మూలు. ఎందుకు చెప్పాలా, హ్యాండ్ ఎక్కువ చేయలేదు, ఎందుకంటే ఇది వచ్చేసి వాళ్ళ చెల్లెల బ్లౌజ్ అన్నమాట. అయితే అక్క కొద్దిగా బక్కగా ఉంటారు, అయితే చెల్లె చెల్లె చెల్లెల బ్లౌజులు కాబట్టి ఆ సిస్టర్కి కొద్దిగా తక్కువ లూజ్ కొద్దు, కొద్దిగా నా దీనికంటే టైట్ పెట్టమన్నారు, అందుకని నేను పైన పెట్టానండి, ఓకేనా? అంటే ఎంత వస్తుంది, thirty twenty nine sorry twenty nine blouse hands అనుకోండి అంతే, ఓకేనా? చూడండి అయిపోయింది కదా. కృష్ణ ముకుంద మురారి అయితే నేను పైన చూసారా త్రీ ఇంచెస్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను. ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకుంటున్నాను నేను, చూడండి కింద కింద నుంచి పై వరకు. ఇటు వచ్చేసి రెండు ఇంచులు, ఇప్పుడు ఏదైతే చూపించినా రెండు ఇంచులు తీసేసుకోండి, మీ ఇష్టం, మీకు ఎంత కావాలనుకుంటే అంత. నేనైతే టూ ఇంచెస్ తీసుకున్నా, వన్ అండ్ హాఫ్ ఇంచ్ కూడా తీసుకోవచ్చు, అంతేగా కట్ చేసేసుకోవడమే, ఓకేనా? నేను ఏది కూడా ఎక్స్ట్రా అయితే పెట్టలేదు, చూసారు కదా. కట్ చేసేసుకొని ఇది వచ్చేసి శారీలో నుంచి అయితే క్లాత్ తీసాను. శారీలో నుంచి క్లాత్ ఆపోజిట్ వచ్చింది కాబట్టి భలే ఉంది ఉంది అండి, చాలా బాగా వాళ్ళకైతే బాగా చాలా బాగా చెప్పారు. నేను చెప్ వాళ్ళు చెప్పలేదు, బట్ నేను కుట్టాను. వాళ్ళు నాకు నేను ఏం ఎలా కుట్టినా వాళ్ళకు మీరే చూడండి, మాకు అంత ఏం తెలియదు అని చెప్పారు, చెప్తారు ఎప్పుడైనా, అందుకని నేనే కట్ చేసి కుడతానండి.
ఓకేనా? ఇది కట్ చేసేసుకున్నాం కదా సమానంగా సేమ్గా. ఇప్పుడు హ్యాండ్స్ అయితే మెయిన్ క్లాత్ మీద పెట్టేసుకొని హ్యాండ్ కట్ చేసేసుకోవడమే. ఓకేనా? చూడండి అపోజిట్ వచ్చింది కాబట్టి భలే కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. కట్ చేసేసుకోండి. అయితే ఈ దీనికి సంబంధించిన బ్లౌజ్ కూడా మంచి డిజైన్ పెట్టానండి. అది చాలా ట్రెండింగ్, ఎప్పుడు కూడా ట్రెండింగ్ ఉండే డిజైన్ అయితే పెట్టేశాను. అది మీకైతే నేను షేర్ చేస్తాను తొందరలోనే. ఓకేనా? చూడండి ఎంత బాగుందో అసలు. ఆ వీడియో అయితే నేను పెడతాను. ఆ బ్లౌజ్ కటింగ్ అండ్ స్టిచ్చింగ్ భలే వస్తుందండి. సింపుల్ అండ్ ఈజీగా నేర్చుకునే వాళ్ళ కూడా చూపించేలా వచ్చేలాగానే నేను పెట్టడం జరిగింది. ఇది కూడా సేమ్ అంతే. చూడండి ఎంత సింపుల్, అలా పెట్టేసుకోండి. కింద బార్డర్ ఉంది కాబట్టి బార్డర్కి ఒక పావించి వదిలేసుకొని కుట్టు మంచిగా సెట్ చేసేసుకోండి. ఎందుకంటే బార్డర్ ఉంది కదా, బార్డర్ మరి వంకర టింకర అయితే బాగోదు కదా, ఎత్తు హెచ్చు తగ్గులాగా అట్లా అనేసి. సెంటర్లో ఇక చూడండి సూది ఎలా దింపి ఉందో చూసారా, అలాగే సూది దింపేసేయాలి అట్లా తిరిగేటప్పుడు. ఓకేనా? అయిపోయింది. ఒక పావించి మార్జిన్తోనే కుట్టేసుకోవాలి. ఓకేనా? ఇది ఇది ఇంకో హ్యాండ్ అట్లా కుట్టేస్తున్నాను. సరేనా? ఇది కూడా సేమ్ అలాగే స్టిచ్ చేసేయండి. ఇప్పుడు ఆ చెయ్యి అయితే ఎలా స్టిచ్ చేసామో అట్లా ఇంతే, ఇది కూడా ఇలా కుట్టేసుకోండి. అయిపోయింది. ఇది కూడా సేమ్ అలాగే కట్ చేసేసుకొని ఇక మధ్యలో చూసారా అట్లా అక్కడక్కడక్కడ ఘాట్లు పెట్టేసేయండి. ఘాట్లు కొద్ది కొద్దిగా అంటే మన థ్రెడ్ ఇప్పుడు వేస్తే ఒక కుట్టు కట్ చేసి కట్ కాకుండా మంచి ఘాట్లు వేసేసుకొని తిప్పడం అట్లా గో ఇట్లా గోరుతోని మనం చేసుకుంటే మంచిగా వస్తుంది. మీరు అలా చేయండి, రిజల్ట్ మీరే చూస్తారు. ఓకేనా? చిన్న టిప్ అన్నమాట. ఇవి ట్రిప్ టిప్స్ ఉంటాయి, ట్రిక్స్ ఉంటాయి. బ్లౌజులు స్టిచ్ చేయాలి, ఏదైనా డిజైన్ హ్యాండ్స్ కానీ బ్లౌజులు కానీ స్టిచ్ చేయాలంటే మనం కొద్దిగా మనం కొద్దిగా ఆలోచించాలి. ఓకేనా? చూడండి ఇక జాయింట్ చేసేద్దాం హ్యాండ్. అయితే ఎక్కడైతే చూసారా నేను ఎక్కడి నుంచి చేస్తున్నాను, సంక వైపు నుంచి నేను హ్యాండ్ జాయింట్ చేస్తున్నాను. అలాగే చేసేసుకోండి మీరు, అప్పుడే హ్యాండ్ అనేది కరెక్ట్గా వస్తుంది, కదలకుండా వచ్చేస్తుంది. ఓకేనా? కట్ చేసేసుకోండి. ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఎందుకు వదిలేస్తున్నాను అంటే అక్కడ లైనింగ్ క్లాత్ క్లాత్ అనేది కొద్దిగా పడుతుంది అన్నమాట, అందుకని అట్లా వదిలేస్తున్నాను. ఓకే, అయిపోయింది కదా. ఇప్పుడు ఏదైతే చీరలో నుంచి మనం క్లాత్ కట్ చేసి పెట్టుకున్నాం కదా పఫ్ కోసమని, ఆ పఫ్కి మనం తయారు చేసుకుందాం. చూడండి అట్లా జాయింట్ చేసేసుకోవడమే, అంటించుకోవడమే. ఓకేనా? సేమ్ ఇది కట్ చేసేసుకొని మిగతాది అది ఏదైతే ఉందో ఇంకొకటి ఉంది కదా ఇంకో హ్యాండ్ది, దాన్ని కూడా నీట్గా అంటించుకొని కట్ చేసేసుకుందాం. సేమ్ అయితే ఇక దీనికి మనం జాయింట్ చేసేద్దాం. ఓకేనా? ఒక్క హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్ అట్లా పెట్టేసుకొని గుండు పిన్ను పెట్టుకోండి, కదలకుండా ఉంటుంది. ఓకేనా? అంతేనండి. ఇక సమానంగా ఒక హాఫ్ ఇంచు మార్జిన్ తోటి మనం కుట్టేసుకోవాలి. చూడండి, లాగొద్దు, అట్లా వదిలేయాలి క్లాత్ని, అలా వదిలేయాలి. దేన్ని కూడా లాగకుండా ఏం చేయకుండా అట్లా క్లాత్ని అట్లా వదిలేసుకుంటే కరెక్ట్గా సమానంగా వస్తుందండి. ఎక్కడ కూడా తర్వాత వాళ్ళు వేసుకున్నప్పుడు కూడా హ్యాండ్ అనేది పట్టేసినట్టు ఉండదు, ఏం ఉండదు, బాగా నీట్గా అనేది వస్తుంది. హ్యాండ్ కూడా వేసినప్పుడు మంచిగా కనిపిస్తుంది. చూడండి ఎట్లా పెడుతున్నానో చూపిస్తున్నాను. అట్లా చేతిని అట్లా లూజ్ వదిలిపెట్టండి. ఇక్కడ ఒకసారి సమానం పట్టుకొని అట్లా వదిలేసుకోండి, హాఫ్ ఇంచుతోనే వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి వచ్చేసింది. అయితే నేను దీనికి కుట్టు కనిపిస్తుంది ఒకటి, నేను బ్లౌజ్కి కొద్దిగా లేస్ యూజ్ చేశాను కాబట్టి ఈ లేస్ యూజ్ చేస్తే ఇంకా నీట్గా కనిపిస్తుందని ఒకసారి పెట్టి చూడండి, బాగుందనేసి నేనైతే లేస్ అయితే యూజ్ చేస్తున్నానండి. అది మీ ఇష్టం, బ్లౌజ్ని బట్టి ఉంటుంది, స్కిప్ చేయాలా మరి వేసుకోవాలనేది. ఓకేనా? అట్లా ఓకేనా అండి, అలా ఉంటుంది. అయితే అక్కడ కొద్దిగా మలిసినట్టు కుట్టండి, జాయింట్ ఇట్లా ఉంది కదా వి షేప్ కాడ అట్లా. అయితే ఇది లేస్ని ఎక్కడ కూడా లాగొద్దు, ఫ్రీగా వదిలిపెట్టుకుంటూ కుట్టాలన్నమాట. ఇది కిందది ముడతలు ముడతలు ఎందుకు కనిపిస్తుంది అంటే ఆ క్లాత్ అట్లాంటిది ఉందండి. అది ఒకసారి ఐరన్ చేశారంటే అవన్నీ పోతాయి, నీట్గా వచ్చేస్తుంది. ఓకేనా? చూడండి మధ్యలో ఒకసారి మనం సెంటర్లో ఉంటుంది కదా షోల్డర్ దగ్గర, అక్కడ చిన్న ఇట్లా పెట్టుకు ఒక మార్కు పెట్టుకొని చూడండి, ఫ్రిల్స్ అట్లా పెట్టుకోండి. మీ ఇష్టం ఎంత వస్తే అంత, మూడు మూడు అయితే ఉండాలండి, అటు మూడు ఇటు మూడు పెట్టేసుకోవాలి. ఓకేనా? నేను సెంటర్ నుంచి చూడండి ఆపోజిట్ వేస్తున్నా. ఈ హ్యాండ్కి నేను పఫ్ మంచిగా రావాలంటే మీరు ఆపోజిట్లో కుచ్చులు అనేది వేసుకోండి, ఇంకా బాగా అనేది పఫ్ అనేది మంచిగా ఉంటుంది. ఓకేనా? అయితే హ్యాండ్కి జాయిన్ చేసి పఫ్ వేయడం వల్ల నీట్గా మళ్ళీ వచ్చేస్తుంది. మరి పఫ్ పెట్టి అయినా జాయిన్ చేసుకోవచ్చు, కానీ ఇలా చేసి చేయండి, ఒకసారి ట్రై చేయండి, నీట్గా వచ్చేస్తుంది. ఫస్ట్ జాయిన్ చేసిన తర్వాత పఫ్ పెట్టుకోండి, అంతేనా? మనం ఇప్పుడు మామూలుగా పఫ్ అంటే ఎలా పెడతామో అలాగే పఫ్ అనేది తీసుకోవచ్చు, వేసుకోవచ్చు. అప్పుడు మనకు తెలుస్తుంది మనకు ఎంత వేయాలో ఎంత వేయకూడదు అనేది. ఓకేనా? అయితే హ్యాండ్ కింద నేనైతే పైపింగ్ ఇస్తున్నాను, మీరు పైపింగ్ చేసుకుంటారా లేకపోతే తిర్ల మరలా కూడా వేసుకోవచ్చు, కావాలంటే అలా కూడా నేను చెప్పు అంటే చూపిస్తాను. ఓకేనా? అంటే థ్రెడ్ పైపింగ్ చూడండి, థ్రెడ్ ఎలా వేసానో, రెండు ఉంటాయి చూసారా, మధ్యలో కుట్టు ఉంటుంది కదా, దాని మధ్యలో పెట్టేసుకొని ఎడ్జ్ క్లాత్స్ ఉంటాయి కదా ఖర్చు, దాని మధ్యలో పెట్టేసుకొని నీట్గా కుట్టుకోవడం. డబల్ పాదమైన రెండు సింగిల్ పాదం అవసరం లేదు, మామూలు పాదంతో కూడా మంచిగా ఈజీగా పైపింగ్ వేయచ్చు. కావాలంటే పైపింగ్ ఎలా చేయాలనేది చిన్న వీడియో త్రీ మినిట్స్లో పెట్టాను హ్యాండ్స్ పైపింగ్, మీరు నా మన ఛానల్లో ఉంది, విజిట్ చేయండి. ఓకేనా? అంతే, ఇదిగో సింపుల్గా అట్లా మలిచి కుట్టేసుకోవడమే.
అంతేనండి. ఫస్ట్ టైం నా వీడియోలు కనుక చూసినట్టయితే ఫ్రెండ్స్ ప్లీజ్ do support అండి. నాకు నాకు సపోర్ట్, మీ సపోర్ట్ నాకు కావాలండి. వీడియోలు చూస్తున్నారు కానీ సపోర్ట్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ అండి, కొద్దిగా సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్కి నాకు సపోర్ట్ చేయరా ప్లీజ్. అయ్యా ప్లీజ్ అండి, ప్లీజ్ అండి. అదే నేను చెప్పేది ఏంటంటే నాకు సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోలు చేస్తాను. మీరు లైక్ ఇవ్వండి, లైక్ ఇస్తే యూట్యూబ్ అనేది ఇంకొంతమందికి అయితే సజెస్ట్ చేస్తుందండి. ఓకేనా, thank you.